వీడియో చూడటానికి ముందు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
లైక్ చేయడం అసలే మర్చిపోవద్దు.
Biggboss nine Kalyan Padala soldier వాళ్ళ మదర్ ని ఎప్పుడెప్పుడు చూడబోతున్నారా? ఎమోషనల్ మూమెంట్ మన అందరం కూడా చూడాలని చాలా వెయిట్ చేశాము. ఫైనల్ గా నిన్న ఎపిసోడ్ లో చూసాము, లక్ష్మి గారు అలా గేట్స్ ఓపెన్ అవగానే లోపలికి ఎంటర్ అవుతారు. Kalyan పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ మదర్ ని హక్ చేసుకుంటారు. అండ్ బ్యాక్గ్రౌండ్ ఒక సాంగ్ కూడా వస్తుంది, అమ్మా అమ్మా నీ వెన్నెల నిత్యం నాతో ఉంటదిలా అని. అందరూ చాలా ఎమోషనల్ అవుతారు, ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు Kalyan వాళ్ళ మదర్ వస్తారు, ఎలా ఉంటుంది ఆ ఎమోషనల్ మూమెంట్ అనేది. ఎందుకంటే చెప్పారు కదా, నేను ఉన్న ట్వంటీ త్రీ ఇయర్స్ లో ఫోర్ ఇయర్స్ నేను మా పేరెంట్స్ తో ఉన్నా అని. సో ఆ తర్వాత వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటారు అనమాట. వాళ్ళ మదర్ అడుగుతారు, పిచ్చిదానా ఎందుకు అంత బాధపడ్డావు, అంత మనసులో ఉంచుకున్నావా, నేను నీ కెరీర్ కోసమే మేము అలా చేయాల్సి వచ్చింది, ఏంటి తినట్లేదా ఫుడ్ సరిగా, సన్నబడ్డావు బాగా అని చెప్తారు. నువ్వు తిను ఫుడ్ బాగా, అండ్ గేమ్ కూడా ఫోకస్ చెయ్యి బాగా, ఇది లాస్ట్ వీక్, నువ్వు చాలా కష్టపడి ఆడాలి ఇంకా గేమ్, నువ్వు ఎలాగైనా కప్పు గెలవాలని చెప్పి మాట తీసుకుంటారు, ప్రామిస్ చేయమని. సో నాకు ఆ మూమెంట్ అయితే చాలా క్యూట్ గా అనిపించింది. అండ్ సోల్జర్ మాతృభూమి కోసం అంత కష్టపడే సోల్జర్ మాతృమూర్తికి ఇచ్చే మాట మీద కూడా స్టాండ్ అవుతారు, ఖచ్చితంగా కప్పు గెలుస్తారని నాకు నమ్మకం ఉంది. ఏ మమ్మీ?
ఆ, మీ ఊ- మన ఊళ్ళో వాళ్ళందరూ, మన చుట్టాలందరూ ఎదురు చూస్తున్నారు నువ్వు ఎప్పుడు కప్పుతో వస్తావని.
అవును
నువ్వు కప్పు తీసుకురాకపోతే కర్రే నీకు ఆహా, అని గట్టిగా ఆడు, ఈసారి గట్టిగా ఆడి నువ్వు కప్పు తీసుకురావాలి, ఎవరిని నమ్మొద్దని చెప్పింది.
అవును అవును. అంటే ఎవరిని నమ్ముతూ అంటే ఇన్ కేసు అక్కడ ఏదో మోసం చేసేస్తున్నారు అది అని కాదు, అందరికీ తెలిసిందే ఫస్ట్ thanuja సెకండ్ Kalyan ఉన్నారని చెప్పి. సో కాంపిటేటివ్ గా ఉండు, ఎవరి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు, నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేయి, ఖచ్చితంగా నువ్వు కప్ గెలవాలి ఎట్టి పరిస్థితుల్లో అని ఆ ఉద్దేశంతో చెప్పారు.
Fourteen minutes.
ఆ తనకు దొరికిందే ఫోర్టీన్ మినిట్స్, చాలా తక్కువ టైం. హౌస్ లో తీసుకెళ్లి అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తారు, తిన thanuja తిన డెమోన్ అని చెప్పి అందరినీ ఇంట్రడ్యూస్ చేశాక కొంతసేపు మాట్లాడతారు. Then వెళ్ళి రోజు రూమ్ లో కూర్చుంటారు అనమాట. కూర్చుని కొంతసేపు అయిన తర్వాత అందరు వెళ్ళిపోతారు, మీకు ఉన్నదే తక్కువ టైం, సో ఫోర్టీన్ మినిట్సే కదా అని ప్రైవసీ ఇచ్చి వెళ్ళిపోతారు. అయితే thanuja అనే క్యాండిడేట్ మాత్రం అక్కడే కూర్చుంటుంది. నాకు ఆశ్చర్యం వేసింది, ఆ అమ్మాయి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు, జస్ట్ టైం చాలా తక్కువ ఉంది, సో తను కూడా టూ మినిట్స్ మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోవాలి. ఆ పైగా ఒక కంప్లైంట్ లాగా ఇవ్వటం, అంటే ఫోర్టీన్ మినిట్స్ దొరికింది అయినా కూడా వేరే వాళ్ళకి సాక్రిఫైస్ చేసేస్తానన్నాడు అని ఆ మాట అప్పుడు చెప్పడం అవసరమా?
అక్క
అతను ఒక మదర్ అక్కడ ఫీల్ అవుతుంది Sanjana గారు అని చెప్పి తను ఆ ఉద్దేశంతో మెచ్యూర్డ్ గా ఆలోచించి ఆ టైం తనకి ఇవ్వాలని అనుకున్నారు. బట్ తను కూడా Sanjana కూడా అర్థం చేసుకుని అలా కాదు, వన్ మినిట్ తీసుకుని ఫోర్టీన్ మినిట్స్ చేసింది.
వన్ మినిటే తీసుకుంది. ఆ, ఇంకా మళ్ళీ లవ్ స్టోరీ గురించి చెప్తుంది అక్కడ అనవసరంగా.
అండ్ then వాళ్ళు ఆ దీని లవ్ స్టోరీ మీకు తెలుసా అంటే అని. అప్పుడు Kalyan చెప్తారు, దాంట్లో సూత్రధారే మా మదర్, తనే మాట్లాడేవారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, నేను అక్కడ ట్రైనింగ్ లో ఉండేవాడిని, లాంగ్ లో వీళ్ళ మధ్య కాన్వర్సేషన్ రన్ అయ్యేది అని.
ఆ, అవును.
ఆవిడ చెప్తున్నప్పుడు నాకు ఎంత ఇన్నోసెంట్ అమాయకంగా అనిపించారు.
ఉమ్,
కాదమ్మా, మేము కావాలని Kalyan దూరం పెట్టలేదు, అది ఆ తన కెరీర్ కోసమే అట్లాగా, మళ్ళీ మళ్ళీ ఫోన్ లో చేస్తే తను డిస్టర్బ్ అవుతాడు, ఇబ్బంది పడతాడు అని చెప్పి మేము మాట్లాడలేదు, అంతే తప్పించి ఇందులో ఏం లేదు, కానీ వాడు చాలా ఫీల్ అయ్యాడని అర్థమైంది అని చెప్తారు.
ఉమ్, ఉమ్. ఈ లోపుగా బెల్ మోగనే మోగుతుంది, అట్లా టైం అయిపోయింది.
యా మోగుతుంది. స్టోర్ రూమ్ స్టోర్ రూమ్ వస్తే ఆడు అంటాడు Kalyan, సరే స్టోర్ రూమ్ బెల్ మోగినట్టుంది ఒకసారి వెళ్ళి చూసిరా అని.
ఆ స్టోర్ రూమ్. ఉమ్, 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 ఉమ్,
అప్పుడు కూడా వెళ్ళదు, నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అంటది.
ఉమ్,
అసలు నాకు అర్థమే కాల. పక్కన Kalyan వాళ్ళ మదర్ని అడుగుతా ఉంటాడు, ఏంటి నేను ఏమన్నా చేంజ్ చేసుకోవాలా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడైనా అమ్మాయికి అర్థం అవ్వాలి కదా, నేను వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు పర్సనల్, నేను స్పేస్ ఇవ్వాలి అని.
ఉమ్.
వెళ్ళకుండా అక్కడే కూర్చుంటుంది.
కానీ వాళ్ళ సిస్టర్ వచ్చినప్పుడు మరి అంత ప్రైవసీ ఇచ్చారు కదా, అందరు one hour తన ప్రైవసీతో మాట్లాడుకుంది కదా.
One hour one hour
కామన్ సెన్స్ లేదా అంటే లేదు, కావాలనే వాళ్ళు టైం ఇవ్వకుండా వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో స్మెల్ చేద్దామని, ఎట్లా కొట్లా ఆరాధిద్దామని ఆలోచన.
common sense లేదు, వినాలి. అవును
అంటే ఆల్రెడీ she knows equal గా నడుస్తున్న ఇద్దరు అని మొత్తానికి ఆవిడకి వచ్చేసి న్యూస్. కాబట్టి Kalyan పైకి వచ్చేస్తారేమో అనే ఉద్దేశంతో స్పేస్ ఇవ్వలేదు, ఆవిడతో మాట్లాడనివ్వలేదు అని నాకు అనిపించింది. మరి అట్లా
అదే అదే అందరికీ అంతే. అసలు అమ్మాయికి మేనర్స్ అనేది లేకుండా అక్కడే కూర్చుంది.
ఉమ్.
చివరికి ఏదో వార్నింగ్ బెల్ మోగగానే ఆ మాట్లాడుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడే Kalyan కోసం వాళ్ళ మదర్ తెచ్చిన ఒక స్వీట్ బిర్యానీ రెండు వచ్చాయి. అది తినిపించడానికి కూడా టైం ఇవ్వకుండా చేసింది అమ్మాయి.
ఇదే ఉమ్.
అయిపోయింది టైం, మీరు వెళ్ళాలి అని చెప్తారు.
ఉమ్.
ఆవిడ కూడా ఏదో చెప్పాలని ట్రై చేస్తుంది, ఏమైనా మార్చుకోవాలంటే అది చెప్పే లోపు కూడా అయిపోతుంది.
ఆ, ఉమ్. ఏమైనా మార్చుకోవాలంటే ఆవిడ రిప్లై కూడా టైం లేదు.
లేదు
నేను ఏమైనా మార్చుకోవాలమ్మా అంటాడు, లేచి బయటకు వచ్చేస్తాను అంటాడు.
అంతే, ఆ అనేలోపు వెళ్తే వెళ్ళిపోతారు.
అందరూ అయితే బాగా చూసుకోండి మా అంటే అందరిలోకి చిన్నాడు, ఆ చిన్నాడు చిన్నాడు అంటున్నారు, ఏదైనా తప్పు చేస్తే రెండు దెబ్బలు కొట్టి చెప్తానంటాను thanuja.
చిన్నాడు బా మరీ అసలు అదే చాలా ఆర్టిఫిషియల్ యాక్టింగ్ గా ఉంది.
ఆ వచ్చిన తర్వాత ఆ, అం-
మళ్ళీ ఇంకొక సాంగ్ ప్లే చేశారు. ఆ సాంగ్ వచ్చేసి mahesh బాబు అనుకుంటా, పసివాడి అన్నట్టు ఒక సాంగ్.
ఉమ్,
హక్ చేసుకుని చాలా ఎమోషనల్ అవుతారు. అంటారు అందరినీ, మీరు ఎవరు ఏడవకూడదు, నేను ఎమోషనల్ అవ్వాలి అంటాడు.
ఉమ్,
కానీ మళ్ళీ వాళ్ళ మదర్ని హక్ చేసుకుని మళ్ళీ ఏడుస్తాడు.
ఆ,
అందరూ కూడా దూరం నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ మూమెంట్ కోసం అని అందరూ ఎదురు చూస్తున్నారు. అబ్బాయి చాలా ఫీల్ అయ్యాడు, ఫ్యామిలీకి దూరంగా ఉన్నా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును అవును అవును. ఆ,
అండ్ ఒక గూస్ బంప్స్
చాలా స్పెషల్ గా చూపించాడు biggboss కొంచెమే గూస్ బంప్స్ వచ్చేసింది అందరికి.
ఒక డైలాగ్ స్టార్టింగ్ అంటాడు అసలు, Lakshmi lucky the loyal lady అని ఇంట్రడ్యూస్ చేస్తాడు వాళ్ళ మదర్ ని, మొత్తం హౌస్ అంతా నుంచి అందరికి వినపడేలాగా.
ఆ, ఆ, ఉమ్. చివరి డైలాగ్ మెయిన్ డైలాగ్ అన్న.
చివరి డైలాగ్ అసలు ఇంకా అది గూస్ బంప్స్ అనమాట. అసలు కప్ విన్ అవటం విన్ అవ్వకపోవడం అనేది సెకండరీ.
ఆ,
ఒక కామన్ మ్యాన్ కి, ఒక కామన్ మ్యాన్ టు పూర్ ఉన్న కేటగిరీ వాళ్ళందరికీ కూడా అదొక డ్రీమ్.
ఉమ్,
biggboss హౌస్ లో సెంటర్ లో నుంచి వాళ్ళ మదర్ హ్యాండ్ రైజ్ చేసి లక్ష్మీ లక్ష్మణ్ రావు సన్ Kalyan అంటే ఇమీడియట్స్.
ఉమ్.
బట్ ఈ మూమెంట్ నుంచి Kalyan వాళ్ళ మదర్ లక్ష్మి, వాళ్ళ ఫాదర్ లక్ష్మణ్ రావు అని చెప్తాడు.
Kalyan Padala father Lakshman Rao Padala అని I'm proud of you అని చెప్పి చ- చెప్తే అసలు అందరూ ఆడియన్స్ ఏంటి, అక్కడ ఉన్న వాళ్ళు ఏంటి, అందరికీ అసలు ఆ మూమెంట్ అనేది నిజంగా రియల్లీ వండర్ఫుల్.
Proud of my parents.
మన మాటలు చెప్పడానికి అంత ఆ చెప్పడం కూడా ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తాడో, ఎంత ప్రౌడ్ గా చెప్తాడో హ్యాండ్ పట్టుకొని.
ఆ, ఒక ఆర్మీ మ్యాన్ ఎక్కడో లాంగ్ లో ఉండి ఫ్యామిలీ
We never expected that, అందరూ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. అందుకని ఆ biggboss ఆ సీన్ నిజంగా చాలా ఎఫెక్టివ్ గా పెట్టాడు. ఎక్కడా కట్ చేయకుండా సీన్ అంత చాలా బాగుంది అది.
చాలా ఉంది కదా, ప- అందరూ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి డోర్స్ ఓపెన్ అవుతాయి.
ఆ, ఆ,
ఆ ఆవిడ వెళ్తూ ఉంటే వెనకాల నుంచి వచ్చి thanuja శారీ ఇస్తుంది ఒక కవర్ లో పెట్టి.
ఉమ్,
అందులో Kalyan స్టన్ అయిపోతాడు, ఇదేంటి ఈ శారీ మా మదర్ కి ఇవ్వటం ఏంటి అని.
ఉమ్.
ఏ,
ఇంకేం అనదు, తీసుకుని వెళ్ళిపోతున్నాడు.
అసలు నాకైతే ఆ శారీ ఇవ్వటంలో నాకైతే ఒక స్ట్రాటజీయే కనిపిస్తుంది.
ఏదో
పక్కా మాస్టర్ ప్లేయర్ తను, మాస్టర్ గేమ్ అసలు.
ఉమ్.
ఎందుకంటే ఆ- అంతకు ముందు ఏడ్చినప్పుడు పెద్దగా అరిసింది ఒక ఎపిసోడ్ లో.
అంటే అతని ఇంప్రెషన్ కొట్టడం కోసమే కేవలం కన్నా అంటే
ఆ అది కూడా వాళ్ళ సిస్టర్ చెప్పినట్టుంది, టాప్ లో మీ ఇద్దరే ఉన్నారు, సో నువ్వు అ- అతనితో ఎనిమీగా ఉండొద్దు, క్లోజ్ గానే ఉండు, ఆ, ఎక్కువ డిస్టెన్స్ పెట్టద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటేమో అది నెగిటివ్ అయింది నువ్వు అతని మీద అరవటం. సో ఇవన్నీ చెప్పడం వల్ల అమ్మాయి అట్లా శారీ ఇచ్చిందని నేనైతే అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటి పాజిటివ్ యాంగిల్, ఇంటికి వచ్చిన ఆవిడకి శారీ పెట్టింది.
అది పెట్టడం అని అంటున్నారు.
బట్ Kalyan, నేను జెన్యున్ గా చెప్తున్నాను, న్యూట్రల్ గా చెప్తున్నాను, Kalyan ఫస్ట్ డే ఎలా ఉన్నారో ఇన్నోసెంట్ గా, కైండ్ హార్టెడ్ గా, వెరీ గుడ్ పర్సన్ గా, మెచ్యూర్ గా ఈ రోజు కూడా అలాగే ఉన్నాడు.
ఉమ్, ఉమ్.
ఏ రోజు ఎవరి గురించి వెనకాల బ్యాక్ బిచింగ్ చేయలేదు, పర్టికులర్ గా thanuja గురించి అస్సలు చేయలేదు. ఎవరైనా చేస్తుంటే కూడా ఖండించేవాడు.
చేయలేదు చేయలేదు.
But Tanuja number of times అన్నమాట.
ఉమ్.
ఇక అది చూసే వాళ్ళకి అర్థమవుతుంది.
ఇంకా అది చూస్తే తెలుస్తుంది.
దాన్ని కూడా మీరు పాజిటివ్ గా తీసుకుంటే ఏం చేయలేవు. ఇది మా ఒపీనియన్, దీన్ని కూడా మీరు సీరియస్ గా తీసుకోవద్దు. ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది, ఎవ- ఒక్కొక్కరిది ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు.
తీసుకోవద్దు. ఉమ్,
ఎనీహౌ మనందరం కూడా ఒకటే విష్ చేయాలి, ఆ, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ Kalyan పడాల మీద పడకూడదు. అతని ఫోర్ వీక్స్ కూడా ఫుల్ ఫోకస్ తోటి గేమ్ అనేది ఆడాలి, ఎట్లయినా కప్పు గెలవాలి.
ఉమ్,
మనం మన గాడ్ ని ప్రే చేయాలి ఆ విష్ గా.
ఉమ్,
అండ్ మనందరం కూడా ఓటేసి సోల్జర్ ని గెలిపించాలి కళ్యాణ పడాలని.
ఉమ్.
సో biggboss కి విన్నర్ అండ్ దేశానికి సోల్జర్ కళ్యాణ పడాల.
పడాల.